హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి మష్రూమ్ కర్రీ అండి. ఈ మష్రూమ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తానండి. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనము ఈ మష్రూమ్ కర్రీని తయారు చేసుకుందామండి. ముందుగా నేనైతే ఒక పావు కిలో వరకు మష్రూమ్ని తీసుకున్నానండి. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయండి. వీటినైతే మనము పైన తొక్క తీసేసుకుందామండి. చాలామంది ఇలా క్లీన్ చేసుకోకుండానే వండుకుంటూ ఉంటారు. నేనైతే పైన తొక్క అంతా తీసేసానండి శుభ్రంగా. చూడండి, ఈ విధంగా తొక్కనైతే తీసేసుకుందాము. తీసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని నేను 2-3 సార్లు వాష్ చేసుకున్నానండి. తర్వాత మనము కావాల్సిన విధంగా కట్ చేసేసుకుందాము. చిన్న పీసులుగైనా కట్ చేసుకోవచ్చు, లేక పెద్ద పెద్ద పీసులైనా మనం కట్ చేసేసుకొని ఎలాగైనా మనము కర్రీని చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం నేనైతే మష్రూమ్ని పీసులుగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత మసాలానైతే ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా మనము లవంగాలు, యాలక్కాయలు చక్క వేసుకుందామండి. తర్వాత పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి, తర్వాత జీడిపప్పు, ఒక పెద్ద టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకుందాము. తర్వాత పెరుగు అండి, 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని మనము మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మనము స్టవ్ వెలిగించేసేసి కళాయి పెట్టేసుకుందాము కర్రీ కోసం. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఈ కర్రీలోకి కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి, మీరు ఎక్కువగానే వేసుకోండి. తర్వాత యాలుక్కాయలు ఒక చెక్క, లవంగాలు వేసేసుకుందాము. తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర వేసుకుందామండి. వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరిగి వేసేసుకుందాము. వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందామండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత మనము పేస్ట్ చేసుకున్నాం కదండి మసాలాలన్నీ, ఆ పేస్ట్ని అయితే వేసేసుకుందాము. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ అంతా పైకి వచ్చేయాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. తర్వాత చూడండి ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాము. చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకుందాము, అర టీ స్పూను. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుందాము. ఎక్కువగా తినేవాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్ అండి 1 స్పూను వేసుకొని చక్కగా కలుపుకుందాము. బాగా మసాలాలన్నీ ఫ్రై అయిపోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చేసుకున్నాక మష్రూమ్ని అయితే వేసేసుకుందామండి. ఈ మసాలాలన్నీ పట్టేంత వరకు ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుందాము. కొద్దిగా కరేపాకండి వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. తర్వాత ఒక గ్లాసు నిండా వాటర్ పోసుకుందాము. పోసుకొని ఒక 10-15 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. చూడండి, మన మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ మష్రూమ్ కర్రీ చపాతీలో కానీ పలావ్లో కానీ మామూలు రైస్లో కానీ చాలా బాగుంటుందండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుందామండి. చూడండి, మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూడండి, ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్.